హలో అండి, అందరికీ నమస్తే. చూస్తున్నారుగా ఈరోజు స్పెషల్ బిర్యానీ అండి. ఇంకా బిర్యానీ నేను ఎందుకు చేశానంటే ఈరోజు మా చిన్నబాబు బర్త్డే అనమాట. అందుకోసమే బిర్యానీ అడిగాడు, వాడి కోసమే బిర్యానీ చేశాను. మేము నాన్ వెజ్ తినం కదండి, అందుకే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసుకున్నాము. ఇంకా వాడికి ఆలు కర్రీ అంటే కూడా చాలా ఇష్టం అనమాట. వాడి కోసం అయితే ఆలు కర్రీ చేశాను. ఇంకా లంచ్ టైం అవుతుందని చెప్పేసి వాడికి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయడానికి లంచ్ అయితే కడుతున్నాను. ఇంకా ఆలు కర్రీ పెట్టాను, అందులోనే బిర్యానీ పెట్టాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. వాడికి 12:30కి లంచ్ కాబట్టి తొందరగానే తీసుకెళ్ళి ఇవ్వాలన్నమాట. ఇంకా అందులో సగం వాడు తింటే సగం మా ఫ్రెండ్స్కి పెడతాను. బాక్స్ ఫుల్గా పెట్టమన్నాడు. అయితే రైస్ మాత్రం బాక్స్ నిండా అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మేమైతే నాన్ వెజ్ తినము కాబట్టి ఎప్పుడు చేసుకున్నా వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసుకుంటాం అనమాట. లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది, తీసుకెళ్ళడానికి టైం అవుతుందండి. వాటితో పాటు నేను వాళ్ళకి మురుకులు కూడా పెట్టానమాట. ఈ మురుకులు అయితే మా ఇంట్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయన్నమాట, ఎప్పుడు చేసి పెడతాను, పిల్లలు అడుగుతారు కాబట్టి. ఇంకా లంచ్ తీసుకెళ్ళడానికి టైం అయింది. మొత్తం నేను బ్యాగ్లో అయితే లంచ్ బాక్సు, నాప్కిను, స్పూను అన్నీ సర్ది పెట్టేశాను అనమాట. లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్తున్నాను స్కూల్కి.